ఇటీవల కాలంలో ఎక్కువ మంది విద్యార్థులు సూసైడ్, ఆత్మహత్య చేసుకుంటాం. ఆ కారణంగా సూసైడ్ చేసుకున్న విద్యార్థులు ఎవరైతే చనిపోతారో వారి తల్లిదండ్రులు చాలా తీవ్రమైన దుఃఖానికి గురి కావటం, ఇదంతా మనం చూస్తూ ఉన్నాం. దీనికి కారణాలు ఏమిటి అనేది విశ్లేషించి దానికి పరిష్కారాలని వెతికి వాటిని ఇంప్లిమెంట్ చేస్తే చాలా ప్రయోజనాలు దక్కుతాయి. అయితే కేవలం ఈ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చాలామంది విద్యార్థులు ఇలా చేసుకున్నారు, అలా చేసుకున్నారు, కేవలం ఈ వార్తలు మాత్రమే ఎక్కువ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉంది. దానివల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. అంతేకాదు, ప్రయోజనం ఉండకపోగా ప్రమాదం కూడా ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే కాపీ క్యాట్ సూసైడ్ అంటాం. కాపీ క్యాట్ సూసైడ్ అంటే ఒక విద్యార్థి సూసైడ్ చేసుకున్నప్పుడు దాని ఇన్ఫ్లుయెన్స్ కారణంగా ఇతర విద్యార్థులు కూడా సూసైడ్ చేసుకోవటానికి అవకాశం ఉంటుంది.